మున్సిపల్ ఒప్పంద కార్మికుల సమ్మె మూడవ రోజుకు చేరింది. స్థానిక పొదిలి గ్రామ పంచాయతీ కార్యాలయం వద్ద ఏర్పాటు చేసిన శిబిరం వద్ద ఒప్పంద కార్మికులు వంట వార్పు కార్యక్రమాన్ని నిర్వహించారు. గత ఎన్నికల ముందు పాదయాత్రలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి మున్సిపల్ ఒప్పంద కార్మికులను ప్రభుత్వ ఉద్యోగులుగా పర్మనెంట్ చేస్తామని ఇచ్చిన హామీని వెంటనే అమలు చేయాలని ఒప్పంద కార్మికులు డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ కార్మికులు తదితరులు పాల్గొన్నారు.
ఇవ్వాలి సమాన పనికి సమాన వేతనం, ఇవ్వాలి సమాన పనికి సమాన వేతనం. పర్మనెంట్ చేయాలి మున్సిపల్ వర్కర్స్ వెంటనే, పర్మనెంట్ చేయాలి మున్సిపల్ వర్కర్స్ వెంటనే, పర్మనెంట్ చేయాలి మున్సిపల్ కార్మికులు వెంటనే, పర్మనెంట్ చేయాలి మున్సిపల్ కార్మికులు వెంటనే. ఇవ్వాలి సమాన పనికి సమాన వేతనం, ఇవ్వాలి సమాన పనికి సమాన వేతనం. బండి కోటేశ్వరరావు, podili nagara panchayat స్వీపర్ని. గత మూడు రోజులుగా జరుగుతున్న ఈ యొక్క మున్సిపల్ కార్మికుల నిరోధక సమ్మె ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న సమ్మెలో భాగంగా మా యొక్క podili nagara panchayat నుండి వంట వార్పు చేయడం జరుగుతుంది. అదేవిధంగా మరి రాత్రి మరి పోటీ కార్మికులు తెచ్చి పనిచేస్తామని చెప్పి ఉన్నారు. అలాంటి సమాచారంతో మరి మహిళలు అదేవిధంగా పురుషులు అందరూ చలికి దోమలకి ఎలాంటి కళ్ళ కొరికే అంటే ఎంతో విపరీతమైన చలి దోమలు ఉన్నా కానీ వాటన్నిటికీ తలగకుండా మరి పోటీ కార్మికులు ఎదుర్కోవాలని రాత్రి అంతా ఈ యొక్క శిబిరంలో పండుకోవడం, అదేవిధంగా ఉదయాన్నే లేచి వంట వార్పు కార్యక్రమాలు, చెవుల్లో పూలు పెట్టుకొని మరి ఈ యొక్క నిరసన తెలపడం జరిగింది. అదేవిధంగా మన రాష్ట్ర నాయకులు, అదేవిధంగా మన గౌరవ ముఖ్యమంత్రి సీఎం జగన్మోహన్ రెడ్డి గారు ఈ యొక్క అవకాశాన్ని మరి మేము చేస్తున్న ఈ యొక్క ధర్నాన్ని సాగ అంటే సాగ చేయకుండా మాతో చర్చలు జరిపి త్వరగా ఈ యొక్క సమస్యను పరిష్కరించాలి. ఎందుకంటే మాకు వస్తున్న సమాచారం ప్రకారం ఎంతోమంది ప్రజల ద్వారా మరి ఎంతో ఇబ్బంది పడుతున్నారు. అంటే దుర్గంధం కూడిన చెత్త ఎంతో పొదిలంతా పేరుకుపోయింది. అదేవిధంగా మరి త్వరగా ఈ యొక్క సమస్యలు పరిష్కరించి మా యొక్క డిమాండ్స్ ముఖ్యంగా సమాన పనికి సమాన వేతనం, అదేవిధంగా పర్మి అవుట్సోర్సింగ్ కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ వర్కర్స్ని వెంటనే పర్మనెంట్ చేయాలి. వారి యొక్క న్యాయపరమైన డిమాండ్స్ను అంటే ఎన్నికల ముందు గత ప్రభు గత గతంలో ఇచ్చిన హామీల మేరకు గౌరవ ముఖ్యమంత్రి సీఎం గారు మా యొక్క హామీలు నెరవేర్చి మా యొక్క కష్టాలు త్వరగా తీర్చి, అంతే అదేవిధంగా నిత్యావసర సరుకులు పెరిగి ఎంతో మరి కుటుంబ పోషణ భారంగా మిగిలింది. అదేవిధంగా ప్రతి ఒక్క కార్మికుల విషయంలో మేము ఒకటే వేడుకుంటున్నాం సీఎం గారిని, త్వరగా మా సమస్యలు పరిష్కరించి ఈ యొక్క ధర్నాని మేము దాన్ని ఎలాగైతే త్వరగా ముగిస్తారు, లేదంటే ఇంకా మేము ఇంకా వర్కర్లు రేపటి నుండి జరగబో సమ్మెలో ముఖ్యంగా మరి on off switch on off అంటే ఎలక్ట్రీషియన్ వర్కర్స్ అయితేనేమి, అదేవిధంగా మరి ఇంజనీరింగ్ వర్కర్స్ వాటర్ వదిలే వాళ్ళని కలుపుకొని ఇంకా యొక్క సమ్మెను ఉధృతం చేస్తామని, అదేవిధంగా ఈరోజు జరుగుతున్న ఆ యొక్క పదకొండు గంటల నుంచి జరుగుతున్న చర్చలు సఫలం కావాలని మేము ఎంతో కోరుకుంటున్నాం. Okay, thank you.